పెద్దమ్మ తల్లి బోనాలు అంటే సాధారణంగా తెలంగాణ ప్రాంతంలో జరిగే బోనాల జాతరల్లో పెద్దమ్మ తల్లికు జరిగే పండుగ, ఉత్సవాలు అని అర్థం. సంక్షిప్త వివరణ. పెద్దమ్మ తల్లి ఇది ఒక గ్రామ దేవత, ముఖ్యంగా తెలంగాణలోని పలు పట్టణాలు, గ్రామాల్లో గ్రామ రక్షకురాలిగా పూజిస్తారు. బోనాలు ఇది తెలంగాణ సంప్రదాయ బోనాల పండుగలో ఒక భాగం. ఆషాఢ్ మాసంలో జూలై ఆగస్టు జరుపుకుంటారు. భక్తులు గంగమ్మ, మహాంకాళి, ఎలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ, మైసమ్మ వంటి అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తారు. పెద్దమ్మ తల్లి బోనాల ప్రత్యేకతలు. ఒకటి. మహిళల బోనాల ఊరేగింపు. అమ్మవారికి బోనం ఎత్తి తలపై మట్టికుండలో అన్నం, గుగ్గిలం, కర్పూరం పెట్టి ఆలయానికి తీసుకెళ్తారు. రెండు. పలహారాలు. బోనాలలో వండిన అన్నం, కూరలు, మాంసం కొన్ని చోట్ల నైవేద్యంగా సమర్పిస్తారు. మూడు. ఓర్సెలు, పాటలు. అమ్మోరా అంటూ పల్లెలో, వీధుల్లో పాటలు పాడుతూ ఊరేగింపు జరిపిస్తారు. నాలుగు. పోతురాజు. అమ్మవారి తమ్ముడిగా భావించే పోతురాజు ముందుగా డప్పు మోగిస్తూ, నృత్యం చేస్తూ ఊరేగింపుని నడిపిస్తాడు. ఐదు. జాతర వాతావరణం. ఆ రోజున గ్రామం, నగరం అంతా పూలతో, మేళాలతో, హారతులతో సందడిగా ఉంటుంది. ఆధ్యాత్మిక భావన. బోనాలు అమ్మవారికి ఇచ్చిన హారతులు, నైవేద్యాలు కేవలం ఆచారమేగాక వ్యాధులు దూరం కావాలని, పంటలు బాగుపడాలని, గ్రామానికి కాపాడాలని కోరుతూ భక్తులు సమర్పిస్తారు. మీకు నేను పెద్దమ్మ తల్లి బోనాల పూర్తి కథ లేదా పండుగ చరిత్రను ప్రాచీన కథలతో సహా ఐదు వేలు ప్లస్ పదాల్లో చెప్పగలను. మీరు చరిత్ర కావాలా లేక కథా రూపంలో వినాలా?